నమస్తే, welcome to Techno talks. ప్రపంచంలోనే అతిపెద్ద data leak, దాదాపు 2600 కోట్ల మంది డేటాను సైబర్ క్రిమినల్స్ తస్కరించినట్లు గుర్తించిన సైబర్ సెక్యూరిటీ రీసెర్చ్. ఇంత పెద్ద మొత్తంలో data leak అవ్వడం చరిత్రలో ఇదే మొదటిసారి. అసలు ఈ సైబర్ అటాక్ ఎలా జరిగిందో, దీనికి గల కారణాలను వివరించడానికి మనతో పాటు ఉన్నారు ఎథికల్ హ్యాకర్ అరవింద్ గారు. వారితో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే అండి అరవింద్ గారు.
నమస్తే.
సో నిన్న చూసుకున్నట్లయితే చాలా పెద్ద data leak అయింది అని బయటకు వచ్చింది కదా. సో ఇంత పెద్ద data ఎలా లీక్ అయింది అసలు?
సో యాక్చువల్లీ ఒక అన్సెక్యూర్డ్ వెబ్సైట్లో, మదర్ ఆఫ్ ఆల్ బ్రీచెస్ అనే ఒక వెబ్సైట్లో 2600 కోట్ల మంది యూజర్స్ data leak అయినట్టు సైబర్ సెక్యూర్ రీసెర్చ్ ఫోర్బ్స్కి వెల్లడించారు. సో 2600 కోట్ల మంది data అంటే టెలిగ్రామ్ కావచ్చు, లింక్డ్ఇన్ కావచ్చు, ట్విట్టర్ కావచ్చు, సో క్యాన్వా, సో ఇతర చైనా టెక్ దిగ్గజమైన సెన్సాట్ కానివ్వండి, లేదా అమెరికా సహా పలు దేశాల ప్రభుత్వ data కూడా ఈ data leaks లో ఉందని చెప్పేసి ఫోర్బ్స్ వెల్లడించింది. అండ్ ఇప్పటివరకు చరిత్ర నుంచి ఇప్పటివరకు చూసుకుంటే ఇంత పెద్ద data breach, data leak ఎక్కడ కూడా జరగలేదు. ఫస్ట్ టైం 2600 కోట్ల మంది data అనేది లీక్ అయింది. ఇది కూడా టోటల్గా మదర్ ఆఫ్ ఆల్ బ్రీచెస్ అనే వెబ్సైట్లో, ఒక unsecured websites. So mother of all breaches unsecured websites అంటే పాన్ కార్డ్ data కావచ్చు, ఆధార్ కార్డ్ data కావచ్చు, ఎటువంటి data అయినా సరే, ఆర్మీ, నేవీ, డిఫెన్స్ కూడా. సో ప్రతి ఒక్కరి data అందులో ఉంటుంది, ఆ బ్రీచ్లో ఉంటుంది. ఆ డేటాని ఎవరైనా యాక్సెస్ చేసుకోగలుగుతారు. సో కొంచెం టెక్ నాలెడ్జ్ ఉంటే మాత్రం ఎవరైనా సరే ఆ data బ్రీచ్ని యాక్సెస్ చేసుకొని అందరి డేటాని చూసుకోగలుగుతారు. సో ఇది నిన్న జరిగినట్టు పరిశోధకులు తెలిపారు, ఫోర్బ్స్ కూడా వెల్లడించింది.
బట్ దానికంటూ ఒక సెక్యూరిటీ ఏముండదా? అంటే అందరూ యాక్సెస్ చేసుకోవచ్చు అన్నారు కదా.
So mother of all breaches కానివ్వండి, లేదా దానికి సంబంధించిన వెబ్సైట్లు ఏవైనా సరే బ్రీచెస్. సో data breach అంటే ఒక సైబర్ అటాక్ ప్రీ ప్లాన్గా ఒక టీమ్ ఆఫ్ పీపుల్ కలిసి ఆ data breach చేసి డేటాను మొత్తం డార్క్ వెబ్లో పెడతారు. సో డార్క్ వెబ్లో అమ్మకానికి పెడతారు. సో దాన్ని ఎవరైనా సరే దాన్ని తీసుకొని యాక్సెస్ చేసేసుకొని మామూలుగా టెలిగ్రామ్ గ్రూప్లలో కానీ వాట్సాప్ గ్రూప్లలో కానీ ఆ data అంతా పెడతారు. సో మనకి ఇప్పుడు నిన్న జరిగిన data లీక్లో కూడా దాదాపు 12 టెరాబైట్స్ ఈ data అంతా 2600 కోట్ల data కూడా 12 టెరాబైట్స్లో ఉన్నట్టు కూడా గుర్తించినారు. సో దానికి నో సెక్యూరిటీ. ఆ data అంతా కూడా పబ్లిక్లీ అవైలబుల్ ఉంది, అంటే అందరి పబ్లిక్లీ అందరి గ్రూప్లలో ఏం రాదు అది. బట్ ఒక అన్సెక్యూర్డ్ వెబ్సైట్లో ఉంది. ఎవరికైనా కావాలి అనుకుంటే డైరెక్ట్ అందులో చూసుకోవచ్చు, బట్ అందరూ యాక్సెస్ చేయలేరు, దానికి నాలెడ్జ్ ఉండాలి. సో డైరెక్ట్గా డౌన్లోడ్ అవ్వడము, డైరెక్ట్గా వ్యూ ఉండదు అది. సో కొన్ని టెక్నిక్స్ ఉంటాయి, దాంతో ఈజీగా యాక్సెస్ చేసుకోవచ్చు, నో సెక్యూర్.
సో ఇందాక మీరు చెప్పినట్లే టెలిగ్రామ్ అన్నారు, అన్ని వెబ్సైట్స్ అన్ని యాప్స్లో data leak అయింది అని చెప్పారు కదా. సో వాళ్ళు అప్లికేషన్స్ మేనేజ్ చేసే వాళ్ళు కానీ ఎలాంటి సెక్యూరిటీ ఉండదా? చాలా సెక్యూర్డ్గా ఉంటాయి యాప్స్ అన్నీ కూడా. సో అలాంటి data ఎలా లీక్ అయింది అసలు?
సో యాక్చువల్లీ మనకు టెలిగ్రామ్, ఫేస్బుక్, ఇన్స్టా, స్నాప్ లాంటి ఏ అప్లికేషన్స్ సోషల్ మీడియా చూసుకున్నా కూడా డిఫాల్ట్గా pentesters, ethical hackers, bug bounty వాళ్ళు చాలామంది ఉంటారు. ఒక ఆర్గనైజేషన్లో ఒక అప్లికేషన్ రిలీజ్ చేసే ముందు కూడా చాలా పెన్ టెస్టింగ్ జరుగుతూ ఉంటాయి. బట్ సైబర్ క్రిమినల్స్ ఎవరైతే ఉన్నారో ఒక టీమ్ ఆఫ్ పీపుల్, అది 10 మంది కావచ్చు, 100 మంది కావచ్చు. సో అదే పనిగా ఒక ప్రీ ప్లాన్గా దానిపైన అటాక్ చేసి, అప్లికేషన్ పైన అటాక్ చేసి data అంతా కూడా థెఫ్ట్ అవుతుంది. ఎంత సెక్యూర్ ఉన్నా కూడా ఖచ్చితంగా అటాక్ అనేది జరుగుతుంది. సో టోటల్గా 100% సెక్యూర్ ఉన్నాం అనేది ఈ వరల్డ్ మొత్తానికి లేదు. డిజిటల్ వరల్డ్లో 100% సెక్యూర్ అనేది ఏది కూడా లేదు ఇప్పటివరకు. ఏ అప్లికేషన్ అయినా సరే 100% సెక్యూర్ కాదు.
సో ఇంతకుముందు ఎప్పుడైనా జరిగిందా ఇంత పెద్ద data leak అనేది?
సో 9 మంత్స్ బ్యాక్ చూసుకుంటే మన హైదరాబాద్లో సైబరాబాద్ కమిషనరేట్లో స్టీఫెన్ రవీంద్ర గారు, కమిషనర్ గారు ఎవరైతే ఉన్నారో స్టీఫెన్ రవీంద్ర గారు 81 CR 81 కోట్ల మంది data ను లీక్ అయినట్లు గుర్తించి, సో వాళ్ళకు యాక్చువల్ కంప్లైంట్ ఏంటంటే బాచుపల్లి నుండి కంప్లైంట్ వచ్చింది. ఆ కంప్లైంట్ని బేస్ చేసుకొని ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేస్తే స్టీఫెన్ రవీంద్ర గారు ఒక సైబర్ క్రైమ్స్ టీమ్ సెలెక్ట్ చేసేసుకొని దాంతో ఇన్వెస్టిగేట్ చేస్తే దాదాపు 9 to 11 people, 9 to 11 black attackers బాచుపల్లిను trace చేసి అసలు ఈ data ఎక్కడిది, ఎక్కడ నుండి data leak జరుగుతుందని చేస్తే మన కంట్రీలో, మన స్టేట్లో, మన హైదరాబాద్లో ఆ థెఫ్ట్ జరిగిపోయింది. సో అది ఆధార్, పాన్, సోషల్ మీడియా అన్ని ప్లాట్ఫామ్స్, సో అవన్నీ కూడా data theft జరిగిపోయింది లాస్ట్ 9 మంత్స్ బ్యాక్ ఇది.
ఏ టైప్ ఆఫ్ data leak అయింది
ఇప్పుడు నిన్న చూసుకున్నట్టయితే actually user names, passwords, Telegrams చూసుకున్నా, స్నాప్చాట్ కానీ, ఇన్స్టాగ్రామ్ కానీ, లింక్డ్ఇన్ కానివ్వండి, సో ఇంకేదైనా క్యాన్వా కానివ్వండి, యూజర్ నేమ్, పాస్వర్డ్.
నిన్న చూ?
సో ఇప్పుడు మనకు ఒక సోషల్ మీడియా అకౌంట్ ఉంది, అందులో యూజర్ ఐడి, పాస్వర్డ్ తెలిసిందనంటే టోటల్ మన ప్రైవసీకే డిస్టర్బెన్స్.
అవును.
సో మనం సేఫ్గా లేనట్టు, మన ప్రైవసీకి అసలు 1% కూడా సెక్యూర్ లేదు ఎక్కడ కూడా. సో ఇలాంటి యూజర్ నేమ్స్ కానీ, ఫోన్ నెంబర్స్ కానీ, పాస్వర్డ్స్ కానీ, మన లొకేషన్స్ కానీ, మన ఎంప్లాయ్ ఐడీస్ కానీ, సో మనకు సంబంధించిన ఒక కామన్ మ్యాన్కి 360 సెర్చ్ అనేది ఉంటుంది.
అవును.
360 సెర్చ్ అంటే ఫోన్ నెంబర్తో చూసుకుంటే Gmail IDs, passwords, social media accounts, bank accounts, MPINs, so location, salaries, employee IDs, school IDs, college IDs, certifications, so ఇవన్నీ కూడా ఇందులో ఉన్నాయి. data లీక్స్లో చాలా ఇయర్స్ నుండి చూసుకుంటే ప్రతి ఒక్కరి data అంటే ఖచ్చితంగా 100% కాకుండా మినిమం ఇంటర్నెట్ని ఈజీగా వాడే వాళ్ళు, ఇంటర్నెట్ రెగ్యులర్గా వాడే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ data ఖచ్చితంగా థెఫ్ట్ జరగబడింది. నిన్న జరిగిన data చూసుకున్నా కూడా పలు సోషల్ మీడియా అకౌంట్స్ కూడా అన్నీ కూడా data theft జరిగింది.
అండ్ ఇంకా గవర్నమెంట్ data కూడా లీక్ అయిందని చెప్పారు కదా government వెబ్సైట్స్లో ఇవి.
Yes yes yes
So and PAN card, Aadhaar cards ఇవి లీక్ అయినాయి. ఇవి కాకుండా ఇప్పుడు చెప్పినట్లయితే personal accounts, social media accounts అవన్నీ లీక్ అయింది కదా data. సో వాటి వల్ల ఏంటి యూజ్, వాళ్ళకి యూజ్ data leak చేయడం వల్ల?
yes. సో ఎవరైతే సైబర్ క్రిమినల్స్, హ్యాకర్స్ ఉన్నారో వాళ్ళకి యూజ్ ఏంటంటే, చిన్న ఎగ్జాంపుల్ తీసుకుంటే ఒకరి మొబైల్ కానీ, ఒకరి కంప్యూటర్ని కానీ, ఒక వెబ్సైట్ని కానీ, ఒక ఆర్గనైజేషన్ని కానీ, లేదా ఒక గవర్నమెంట్ డేటాబేస్ని కానీ హ్యాక్ చేయాలి అనుకుంటే ఒక టీమ్ ఆఫ్ పీపుల్కి కూడా కొందరు సైబర్ క్రిమినల్స్కి చాలా టైం పడుతుంది ఒక ఆర్గనైజేషన్ హ్యాక్ చేయాలి, ఒక వెబ్సైట్ని హ్యాక్ చేయాలి అనుకుంటే. అది వన్ డే పట్టవచ్చు, 15 డేస్ పట్టవచ్చు, వన్ మంత్ పట్టవచ్చు కరెక్ట్గా దాని యాక్సెస్ మనం తీసుకోవాలనుకుంటే. బట్ సేమ్ టైంలో ఈ data leaks ఉండడం వల్ల, సో data leaks అంటే ఇప్పుడు user IDs, passwords, phone numbers, locations అన్నీ అనుకుంటున్నాం కదా మనం. సో అవన్నీ ఉండడం వల్ల ఒక ఆర్గనైజేషన్, ఒక వెబ్సైట్ని హ్యాక్ చేయాలంటే డెడ్ ఈజీ అది. సో వన్ మంత్లోనో 15 డేస్లోనో మనం తీసుకునే యాక్సెస్ని వన్ డేలో, హాఫ్ డేలో, వన్ అవర్లో కూడా తీసుకోవచ్చు. సో సైబర్ క్రిమినల్స్ ఈజీగా హ్యాక్ చేయొచ్చు ఎటువంటి వెబ్సైట్ని కానివ్వండి, ఎటువంటి ఆర్గనైజేషన్, ఎటువంటి ఫోన్, కంప్యూటర్, ఇంకేదైనా సోషల్ మీడియా అకౌంట్స్ ఏదైనా సరే. ఒకవేళ data leaks, data బ్రీచ్ను బేస్ చేసుకొని హ్యాక్ చేస్తే, యాక్సెస్ తీసుకోవాలి అనుకుంటే డెడ్ ఈజీ. సో హ్యాకింగ్ ఇంకా ఈజీగా ఉంటుంది. సో మన ఇన్ఫర్మేషన్ని వాళ్ళు యాక్సెస్ చేసుకోవాలనుకుంటే ఈ data breach వల్ల ఈజీ ఉంటుంది.
ఓకే.
సో అందుకని చెప్పి data breaches వల్ల వాళ్ళకి యూజ్, బట్ పోలీస్ ఆఫీసర్స్కి కానీ మాలాంటి ఎథికల్ హ్యాకర్స్కి కూడా యూజ్ ఉంటుంది. సో ఎందుకనంటే ఎవరినైనా ట్రేస్ చేసేటప్పుడు జస్ట్ మాకు ఒక ఫోన్ నెంబర్ ఉంది, లేదా ఒక సోషల్ మీడియా అకౌంట్ మాత్రం ఉంది, లేదా ఒక జీమెయిల్ అకౌంట్ ఉంది.
అవును.
సో దాని త్రూ ఈ data breaches, data leaks use చేసుకొని మేము కూడా సో అతను ఎక్కడ లొకేషన్స్లో ఉన్నాడు, ఏదైనా రివ్యూ ఇచ్చాడా, సో ఇంకెక్కడైనా అమౌంట్ పే చేశాడా, ట్రాన్సాక్షన్ ఐడీస్ ఉన్నాయా, సో సోషల్ మీడియా అకౌంట్స్ ఏం వాడుతున్నాడు, లాస్ట్ యాక్టివిటీ ఎప్పుడుంది, ఎక్కడుంది, ఎవరితో చాట్ చేశాడు, సో ఇవి కూడా మేము ఈజీగా చూసుకోవడానికి ఉంటుంది. సో వాళ్ళకి యూజ్ ఉంటుంది, పోలీస్ ఆఫీసర్కి యూజ్ ఉంటుంది. బట్ ఇక్కడ ఇబ్బంది పడేది ఎవరంటే కామన్ పీపుల్, విక్టిమ్స్ అయ్యేది అందరు కూడా వాళ్ళు.
యా.
సో యూజర్స్ ఏమనుకుంటారు, నేను ఒక్కనే ఇన్స్టాగ్రామ్ వాడుతున్నాను, నేను ఒక్కనే నేను నా ఛానల్ నేను చూసుకుంటున్నాను అనుకుంటారు. బట్ అక్కడ జరిగేది ఏంటంటే పబ్లిక్లీ డార్క్ వెబ్లో కూడా టోటల్ మీ క్రెడెన్షియల్స్ మొత్తం ఉన్నాయి, మీకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా అమ్మకానికి డార్క్ వెబ్లో ఉంది. సో ఇక్కడ ఎవ్వరూ సేఫ్గా లేరు. 100% ఇన్ గవర్నమెంట్లో కూడా 100% data డార్క్ వెబ్లో ఉంటుంది. PAN card data, Aadhaar card డైరెక్ట్గా గూగుల్లో PAN card leaked data, Aadhaar card leaked data అని చెప్పి సెర్చ్ చేస్తే వందల కొద్ది data వస్తుంది, వేల కొద్ది data అందులో అవైలబుల్ ఉంటుంది.
And what is the difference between data breach and data leak?
So data breach చూసుకుంటే ఇంతకుముందు చెప్పినట్టు ఒక కోర్ టీమ్ ఉంటుంది, ఒక team of people, black hat hackers కావచ్చు, సైబర్ క్రిమినల్స్ కావచ్చు. సో ఒక 10 members, 50 members, 100 members, cyber experts, హ్యాకింగ్లో experts ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కలిసి ప్రీ ప్లాన్గా ఒక ఆర్గనైజేషన్ సెలెక్ట్ చేసుకొని లేదా కొన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ని సెలెక్ట్ చేసుకొని ప్రీ ప్లాన్గా చేసే అటాక్, సైబర్ అటాక్ ఏదైతే ఉందో అది data breach.
Okay.
సో ఇలా సైబర్ అటాక్ ప్రీ ప్లాన్గా చేస్తే data breach జరుగుతుంది. బట్ data leak వరకు వచ్చేసరికి ఏంటంటే అన్ఎక్స్పెక్టెడ్లీ సెన్సిటివ్ ఇన్ఫర్మేషన్ లీక్ అవ్వడం.
Okay.
So data breach జరిగిన దాన్ని data leak అవ్వడం. సో డార్క్ వెబ్లో పెట్టడమా, లేకపోతే ఇప్పుడు మదర్ ఆఫ్ ఆల్ బ్రీచెస్లో data breach ఉంది, దాన్ని లీక్ చేసుకోవడం, ఎవరు పడితే వాళ్ళు దాన్ని యాక్సెస్ చేసుకుని దాన్ని ఇష్టం ఉన్నట్టు యూజ్ చేసుకోవడం, ఇది data leak. So data breach అనేది మాత్రం అన్ఎక్స్పెక్టెడ్గా ఏం జరగదు, కావాలని ప్రీ ప్లాన్గా జరుగుతుంది. data leak మాత్రం అన్ఎక్స్పెక్టెడ్గా జరిగిపోతుంది.
సో నిన్న జరిగిన data అది లీకా బ్రీచా?
data breach జరిగింది, data breach చేసి దాన్ని డార్క్ వెబ్లో మదర్ ఆఫ్ ఆల్ బ్రీచెస్ లేదా ఇంకొన్ని వెబ్సైట్స్ ఉన్నాయి. సో అవి confidential.
సో data breach జరిగిన తర్వాత data leak చేశారు.
ఎస్, data breach జరిగిన తర్వాత దాన్ని అమ్మకానికి పెట్టి, దాన్ని కొన్ని వెబ్సైట్లలో పెట్టి దాన్ని data leak చేస్తారు. So first of all pre ప్లాన్గా సైబర్ అటాక్ data breach గురించి జరుగుతుంది, తర్వాత data leak గురించి జరుగుతుంది. దట్స్
అసలు ఏంటి యూస్? పర్టికులర్ రీజన్ ఉండాలి కదా ఎందుకు లీక్ చేశారు అనేసి.
డార్క్ వెబ్లో అమ్మకానికి పెడతారు యాక్చువల్లీ. సో data ని బ్రీచ్ జరిగిపోయింది, సో దాన్ని అమ్మకానికి డార్క్ వెబ్లో కానివ్వండి, కొన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో కానీ, సో ఇన్ని డాలర్స్కి ఇన్ని బిట్ కాయిన్స్కి అని చెప్పేసి దాన్ని అమ్మకానికి పెట్టినప్పుడు బ్లాక్ అటాకర్స్ ఎవరైతే ఉన్నారో, సో కామన్ పీపుల్పై సైబర్ అటాక్స్ రెగ్యులర్గా చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యూస్ కోసం దాన్ని పర్చేజ్ చేసుకోండి, దాన్ని అమ్మకానికి పెడతారు, దాన్ని తీసేసుకుంటారు వాళ్ళు.
ఓకే. ఓకే.
తీసుకుని ఆ data అంతా కూడా కొన్ని వెబ్సైట్స్కి అమ్మకానికి పెడతారు. సో మనకు data leak websites, data breach websites అని పెడితే గూగుల్లో హండ్రెడ్స్ ఆఫ్ వెబ్సైట్స్ ఉన్నాయి. సో ఆ వెబ్సైట్స్ అన్నింటిలో కూడా అమ్మకానికి పెడతారు వాళ్ళు. అమ్మకానికి పెట్టినప్పుడు సో పర్సనల్ గెయిన్ ఉంటుంది, ఫినాన్షియల్ గెయిన్ ఉంటుంది, అంతే.
సో వాళ్ళు ఏం చేస్తారు ఈ data కొనుక్కున్న వాళ్ళు? వెబ్సైట్స్ అదే పెడతారు కదా వెబ్సైట్స్లో వాళ్ళు, సో వాళ్ళకేంటి యూస్?
ఎస్. సో ఎగ్జాంపుల్ మేము సో సేఫ్ సైడ్లో ఎథికల్ హ్యాకర్స్ ఉన్నాము. సో మాకు ఎలా యూజ్ అవుతుందంటే క్రిమినల్ని ట్రేస్ చేయడానికి, సో కొందరిని ఈజీగా ఫైండ్ చేయడానికి మాకు యూజ్ అవుతుంది.
Okay.
Same time police officers, cyber crimes teams, tech teams, court వీళ్ళందరికీ టెక్నికల్గా ఇది యూజ్ అవుతుంది. బట్ కొందరు అన్అఫీషియల్గా హ్యాకర్స్ ఎవరైతే ఉన్నారో ఉమెన్ హెరాస్మెంట్ చేయడానికి, లోన్ యాప్ హెరాస్మెంట్స్ చేయడానికి, సో హెరాస్మెంట్ అనే బేస్ ఉపయోగించుకొని, లేదా కొన్ని సైబర్ అటాక్స్, కొందరి మొబైల్స్ హ్యాక్ చేయడం, సో కొన్ని ర్యాన్సమ్ వేర్స్ క్రియేట్ చేసుకోవడానికి, కొందరి ఇన్ఫర్మేషన్ కాన్ఫిడెన్స్ ఇన్ఫర్మేషన్ తీసుకొని బ్లాక్మెయిల్ చేయడానికి కొన్ని ఛానల్స్, ఇప్పుడు యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి, ఇన్స్టాగ్రామ్ పేజెస్ ఉన్నాయి, వీటన్నిటిని కూడా ఆ ఏదైతే data leaks ఉన్నాయో వాటి ద్వారా తీసుకొని కూడా ఈజీగా హ్యాక్ చేయొచ్చు.
అండ్ ఇందాక మీరు గవర్నమెంట్ data కూడా లీక్ అయింది అని చెప్పారు.
ఎస్.
ఏ టైప్ ఆఫ్ data leak అయింది గవర్నమెంట్?
సో గవర్నమెంట్ చూసుకుంటే ఇప్పుడు మన యూజర్స్ మనం చూసుకుంటే పాన్ కార్డ్ అనేది చాలా confidential. So PAN card numbers కానీ, ఆధార్ కార్డ్ ఐడీస్ కానీ, ఇవి చాలా మనకు గవర్నమెంట్ అఫీషియల్గా ఇచ్చిన data ఇదంతా కూడా. ఇవి లీక్ అయిపోయినాయి. PAN card, Aadhaar card, voter ID, driving licence, ఇటువంటి data మన యూజర్స్ data ఈ విధంగా లీక్ అయిపోయింది. సో నెక్స్ట్ డిఫెన్స్, ఆర్మీ లాంటి, మిలిటరీ లాంటి data చూసుకుంటే ఇప్పుడు ఒక దేశం ఇంకో దేశంతో యుద్ధం చేయడానికి స్ట్రక్చర్ ఉంటుంది.
అవును.
సో మన వర్త్ ఎంత, మన ఫోర్స్ ఎంత, మన ఆయుధాలు ఎంత, సో మన దగ్గర ఉన్న ఎక్విప్మెంట్ ఎంత, ఒక దేశం మన మీదకి వచ్చినప్పుడు మనం ఏ విధంగా రిటర్న్లో మళ్ళీ మనం మనం కాపాడుకోవాలి, మన వర్త్ ఎంత అని చెప్పడానికి ప్రీ ప్లాన్గా data ఉంటుంది. సో అటువంటి కాన్ఫిడెన్షియల్ ఇన్ఫర్మేషన్ వేరే దేశం వాళ్ళు వాళ్ళ దగ్గర data ఉంటే వాళ్ళు ఈజీగా మన పైన అటాక్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. సో మనకంటే వర్త్ ఎక్కువ పెంచుకొని, మనకంటే ఆయుధాలు ఎక్కువ పెంచుకొని, మనకంటే సైన్యాన్ని ఎక్కువ పెంచుకొని ఈజీగా కూడా అటాక్ చేసే ఛాన్స్ ఉంటుంది. సో ఇది ఒక దేశానికే ముప్పు.
సో ఇంతకుముందు స్టీఫెన్ రవీంద్ర గారు ఒక ట్రేసింగ్ చేసిన data breach కూడా సార్ అప్పుడు కూడా చెప్పారు, ఇది భారతదేశానికే ముప్పు, 81 కోట్ల మంది data leak అయింది, ఇది ఇందులో గవర్నమెంట్ data ఉంది, భారతదేశానికి ముప్పు వాటిల్తుందని. బట్ ఇప్పుడు 2600 కోట్ల మంది data leak అయింది. సో ఇది అమెరికాతో సహా పలు ప్రభుత్వ దేశాల మొత్తం data కూడా ఇందులో ఉంది. సో ఇంకా ఎటువంటి data ఉంది, గవర్నమెంట్ data సో ఎందులో ఉందనేది ఇన్వెస్టిగేషన్ అనేది జరుగుతుంది.
సో వేరే వేరే కంట్రీస్తో పాటు అంతా కలిపేసి 2600 crores.
Yes, ప్రపంచవ్యాప్తంగా ఇంటర్నేషనల్గా 2600 crores data ఉంది ఇప్పుడు అవైలబుల్గా, మదర్ ఆఫ్ ఆల్ బ్రీచెస్లో అవైలబుల్గా ఉంది ఇప్పుడు. సో దాన్ని ఇంకా క్లోజ్ చేసేద్దామా లేకపోతే దాన్ని బ్యాన్ చేద్దామా అని చెప్పేసి కూడా ఇంతకుముందు చాలా వెబ్సైట్స్ కూడా అట్లా బ్లాక్ అయిపోయినాయి. సో ఇది పబ్లిక్కి చాలా రిస్క్లో ఉన్నారు, సో దేశానికి పెద్ద ముప్పు అని చెప్పేసి చాలా వెబ్సైట్స్ అన్ని బ్యాన్ అయిపోయినాయి. సో ఇది మాత్రం ఇంకా అవైలబుల్గా ఉంది, ఇది ఇంకా బ్యాన్ చేస్తారు. సో తర్వాత కూడా ఎటువంటి data బయటకు వచ్చింది, సో ఇంకా ఎలా సెక్యూర్ చేసుకోవాలన్న దానిపైన కూడా ఈ రోజు రేపట్లో టోటల్ ఇన్ఫర్మేషన్ వస్తుంది.
సో ఇంత పెద్ద data leak అయింది, మీ దగ్గరికి ఏమైనా కంప్లైంట్స్ వచ్చినాయా? ఎలాంటి కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేశారు కామన్ పీపుల్ కానీ?
సో నిన్న న్యూస్ చూసిన తర్వాత, నిన్న కొందరికి data leak అయిందని తెలిసిన తర్వాత మామూలుగా మా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో కానీ లేకపోతే మా ఆఫీసులో కానీ మా data కూడా లీక్ అయిందా ఏదైనా, సో మేము బిజినెస్ ఆర్గనైజేషన్స్ ఉన్నాయి, సోషల్ మీడియా ప్రొఫైల్స్ ఉన్నాయి, సో ఇన్ఫ్లుయెన్స్ మేము మా data ఏమైనా లీక్ అయ్యే ఛాన్స్ ఉందో, మేము ఎటువంటి స్టెప్స్ తీసుకోవాలి, మేము ఎటువంటి కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేయొద్దు అనుకుంటే మేము ఎటువంటి ముందు జాగ్రత్తలు ఏం తీసుకోవాలని చెప్పేసి చాలామంది కాంటాక్ట్ అయ్యారు మాకు. సో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనుకుంటే ఫస్ట్ నేను చెప్పేది ఏంటంటే, ఒక ఎవరైనా సరే పూర్తి సమాచారం సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో కానీ ఇంకేదైనా ప్లాట్ఫామ్లో కానీ పెట్టడం వల్లనే మనకు ఇన్ ఫ్యూచర్లో ఏదైనా ప్రాబ్లం రావచ్చు. సో పెట్టడం వల్లనే అక్కడ data breach జరిగిపోయింది, data leak జరుగుతున్న తర్వాత మన ఇన్ఫర్మేషన్ అనేది టోటల్గా అవైలబుల్ ఉంటుంది పబ్లిక్లీ. సో అసలు ఇన్ఫర్మేషన్ లేకపోతే data breach జరుగుతుంది ఏంటి, data leak జరుగుతుంది ఏంటి, మనమైతే సేఫ్ సైడే కదా.
అంటే సోషల్ మీడియాలో ఏమి అప్లోడ్ చేసుకోకూడదు అంటారా?
నేను అలా చెప్పట్లేదు. నేను చెప్పేది ఏంటంటే ఒక ఉమెన్ ఉన్నారు, సో పర్సనల్ ఫొటోస్, వ్యక్తిగత సమాచారం టోటల్గా డైలీ యాక్టివిటీ, తిన్నామా పడుకున్నామా, ఏ హోటల్కి వెళ్ళినామా, ఎక్కడికి వెళ్ళినామా, ఈరోజు ఏం చేసినామా అని ప్రతిదీ కూడా సోషల్ మీడియా అప్లోడ్ చేసుకుంటూ పోతుంటే వేరే ఒకరికి బ్లాక్ హ్యాట్ హ్యాకర్స్కి, సైబర్ క్రిమినల్స్కి మనమే ఛాన్స్ ఇచ్చినట్టు. నేను డైలీ ఇన్ని యాక్టివిటీ చేస్తున్నా, నా షెడ్యూల్ ఇది, నా క్రెడెన్షియల్స్ ఇవి, నా యాక్టివిటీస్ ఇవి అని చెప్పేసి మనమే ఇస్తున్నాం. సో తద్వారా క్రైమ్స్ అనేవి పెరిగిపోతున్నాయి. రేపు మళ్ళీ మన మీద ఒక ఫేక్ అకౌంట్ క్రియేట్ చేయడమా, లేకపోతే ఇంకేదైనా data లీక్స్తోని మన అకౌంట్స్ని హ్యాక్ చేసుకొని మన పర్సనల్ ఇన్ఫర్మేషన్ తీసుకొని మనల్ని బ్లాక్ చేయడమా, ఈ విధంగా జరుగుతుంది. కాబట్టి సో ఎంతవరకు ఉండాలో అంతవరకే. సో ఒక డీపీస్ పెట్టకుండా, ప్రొఫైల్ పిక్చర్స్ పెట్టకుండా, పోస్టు చేయకుండా ఎంతవరకు యూజ్ చేసుకున్నాం అంతే చేసుకుంటే బెటర్.
ఇప్పుడు అందరూ పబ్లిక్గా ఉండాలి అంటే ఎక్స్పోజ్ అవ్వాలి అని చెప్పేసి చాలామంది అనుకుంటూ ఉన్నారు.
అవును,
సోషల్ మీడియాలో వర్క్స్ పెట్టుకోవడం కానీ, పోస్ట్ పెట్టుకోవడం కానీ.
ఎస్ ఎక్స్పోజ్ అవ్వాలి అనుకున్నప్పుడు జరిగే కాన్సిక్వెన్స్ అన్నీ కూడా ఖచ్చితంగా ఫేస్ చేయాల్సిందే. ఎందుకంటే ఈ డిజిటల్ వరల్డ్లో ఏది కూడా సేఫ్ కాదు. 100% చెప్తున్నాను, నేను ethical hacker, cyber crime investigator, నేనైతే ఇంకా అసలే సేఫ్ కాదని నేనే చెప్పుకుంటున్నాను. సో ఇన్ని జాగ్రత్తలు తీసుకునే మేమే సేఫ్ కాదు. ఇంకా చూసుకుంటే లాస్ట్ టైం చూసుకుంటే డీజీపీ గారు కమిషనర్స్ మన స్టేట్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేరు మీద ఫేక్ ఫేస్బుక్ అకౌంట్స్ క్రియేట్ చేశారు. వాళ్ళ పేరు మీద వాళ్ళ డీపీ ప్రొఫైల్ పిక్చర్ వాడుకొని వాట్సాప్లో క్రైమ్స్ చేశారు. సో అంత పెద్ద ఆఫీసర్స్, ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్స్ సేఫ్గా లేరని చెప్తున్నాను నేను. సో ఇంకా నార్మల్గా నేను ఇన్ఫ్లుయెన్సర్ని, నేను ఎక్స్పోజ్ కావాలి, నా సోషల్ మీడియా అకౌంట్స్లో నేను పోస్ట్ చేసుకుంటా, నా ప్రొఫైల్స్ ఇంక్రీజ్ చేసుకుంటా అంటే జరిగే కాన్సిక్వెన్స్ అన్నీ కూడా బేర్ చేసుకోవాలి. ఖచ్చితంగా ఫేస్ చేసుకుంటా నేను అని అగ్రి అయితేనే ఇవన్నీ కూడా చేసుకోవాలి. అదే
అంటే ఏ అప్లికేషన్స్లో పెట్టకూడదు personal information, social media websites ఏ వేటిలో?
అసలు ఏది కూడా సేఫ్ కాదండి. ఇప్పుడు నేను అసలు వాట్సాప్ అనేది ఇంకా నేను 0% అని చెప్పేస్తాను టోటల్గా.
ఈవెన్ వాట్సాప్ కూడా. మరి ఎలాగ ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకోవడం పర్సనల్?
అంటే నేను ఏమంటున్నానంటే ఎగ్జాంపుల్కి మీరు అమెజాన్లో షాపింగ్ చేశారు, ఫ్లిప్కార్ట్లో చేశారు, ఇన్స్టాగ్రామ్, స్నాప్చాట్లో, ట్విట్టర్లో, లింక్డ్ఇన్లో అన్నిట్లలో ఉన్నారు. సో అవి కూడా అఫీషియల్ అప్లికేషన్స్ అవన్నీ కూడా అందులో షాపింగ్ చేస్తున్నారు, మీరు సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో ఉంటున్నారు, లేదా ఇంకేదైనా సర్వీస్ వాడుకుంటున్నారు, ర్యాపిడో, ఓలా, ఊబర్ అందులో కూడా సర్వీస్ వాడుకుంటున్నారు. సో మీ మిస్టేక్ ఎక్కడా లేదు, మీరు అఫీషియల్గా ప్రైవసీగా 2 స్టెప్ వెరిఫికేషన్ ఆన్ చేసుకుని మరి అన్నీ వాడుతున్నారు. బట్ అక్కడ ఇప్పుడు నిన్న జరిగింది ఏముంది, అఫీషియల్గా వాళ్ళ వెబ్సైట్స్ హ్యాక్ చేశారు, వాళ్ళ వెబ్సైట్ data అంతా కూడా థెఫ్ట్ జరిగింది, డైరెక్ట్గా మీ మీద అటాక్ జరగలేదు, మీరు వాడుతున్న data breach పైన జరిగింది అది.
ఓకే.
సో దానికి మీరేం చేయలేరు. సో అది కాకుండా నేనేమంటున్నా, ఏది వాడినా కూడా ఎంత మెయింటైన్ చేయాలో సోషల్ మీడియాలో అంతే ఉండాలి. సో ఎవ్రీథింగ్ యాక్టివిటీ పెడితే మాత్రం 100% ఇప్పుడు కాకుండా ఇంకెప్పుడైనా సరే ఇబ్బంది పడే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
ఈవెన్ మనం వాట్సాప్లో షేర్ చేసుకుంటూ ఉంటాము, పాన్ కార్డ్ పిక్స్ కానీ డాక్యుమెంట్స్ రూపంలో షేర్ చేసుకుంటూ ఉంటాం.
అవును,
సో అలాంటి టైంలో కూడా వేరే వేరే ప్లేసెస్లో ఉన్నప్పుడు షేర్ చేసుకుంటాం కదా మనం. సో అలాంటి టైమ్స్లో వాట్సాప్లో data ఇన్ఫర్మేషన్ ఉండకూడదు, సెక్యూర్డ్గా ఉండాలి అంటే ఎలా కుదురుతుంది?
నేనేం చెప్తున్నానంటే ఈ ఛానల్ ద్వారా ఒక ఫోటో, ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఒక ఫోటో అడిగితే ఈ విధంగా ఒక ఫోటో సెల్ఫీ తీసుకొని అబ్బాయికి పంపించింది. అబ్బాయి చూశాడు, అమ్మాయి ఎందులో ఫోటో తీసింది, కెమెరాలో తీసింది, గ్యాలరీలో సేవ్ అయ్యింది, వాట్సాప్లో పంపించింది. అబ్బాయి వాట్సాప్లో తీసుకుండు, గ్యాలరీలో సేవ్ చేసుకుండు, జీమెయిల్లో సేవ్ చేసుకుండు. ఇక్కడ వరకు ఓకే. అమ్మాయి వెంటనే ఎవరు చూడకూడదని చెప్పేసి గ్యాలరీ, కెమెరా అన్నీ డిలీట్ చేసింది.
ఓకే.
ఇక్కడ కూడా అబ్బాయి కూడా జీమెయిల్లో గ్యాలరీ డిలీట్ చేసిండు, పర్సనల్ ఫోటో ఎవరు చూడకూడదని చెప్పేసి. అంటే వీళ్ళ ఫోన్లోనే, వీళ్ళ ఫోన్ కెమెరాలోనే, వీళ్ళ ఫోన్ గ్యాలరీలో మాత్రమే డిలీట్ అవుతుంది. వాట్సాప్ సర్వర్లో డిలీట్ అవుతుందా?
ఓకే.
ఫోన్ టోటల్ ఫోన్ ఉంది, ఫోటోలో మనకు పైన మాత్రమే, మన ఇంటర్ఫేస్ మాత్రమే డిలీట్ అయినట్టుగా అనిపిస్తుంది, బట్ సర్వర్లో డిలీట్ అవ్వదు కదా, ఖచ్చితంగా అది ఉంటుంది కదా. సో నిన్న జరిగినట్టే వాట్సాప్ data మీద బ్రీచ్ జరిగింది. అంటే వాట్సాప్ data breach జరిగినప్పుడు మీ పర్సనల్ ఫోటో అమ్మకానికి ఉంది కదా, ఆన్లైన్లో ఈజీగా మీ పర్సనల్ ఫోటో ఉంది ఖచ్చితంగా. మీరు ఎంతసేపు మీరు డిలీట్ చేశాను అనుకుంటున్నారు, ఆ టోటల్గా అసలు ఎవరు చూడరు అనుకుంటున్నారు, బట్ ఇటువంటి బ్రీచ్ ఒకటి జరిగింది, వాట్సాప్ డేటాబేస్లో ఉంది మీది, అంటే చాలా లక్షలాది మంది data ఉంటుంది అందులో, ఆ డేటాలో మీది ఒకటి ఉంది, మీ ఫోటో కూడా ఉంది.
ఓకే.
ఇంకెక్కడ పర్సనల్, ఇంక ప్రైవసీ ఎక్కడ ఉంది అక్కడ? సో ఏదైనా సరే ఖచ్చితంగా డిజిటల్గా ఒక యాక్టివిటీ చేస్తున్నాము అని అంటే అది ఎంతవరకు అని అంటే నాకు పబ్లిక్ చూసినా కూడా ఏం కాదు. ఇప్పుడు మీ ప్రొఫైల్ ఉంది, ఒక యాంకర్ అని చెప్పేసి ప్రొఫైల్ పెట్టుకున్నా నో ప్రాబ్లం, అందరికీ తెలుసు, డైలీ టీవీలో చూస్తున్నా, అక్కడ వరకు ఓకే. దానికి మించి ఇంకేం పెట్టినా కూడా ఫ్యూచర్లో ప్రాబ్లం అవుతుంది. సో అట్లా అందరూ చూడగలిగే ఫొటోస్ కానీ, అందరూ చూసి యాక్సెప్ట్ చేసే వీడియోస్ కానీ, అటువంటి యాక్టివిటీస్ పెడితే నో ప్రాబ్లం.
ఇది ఓకే, బట్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది కదా, గవర్నమెంట్ ఇన్ఫర్మేషన్, ఇందాక చెప్పినట్టు ఆధార్ కార్డ్, పాన్ కార్డ్, ఈ టైప్ ఆఫ్ data మనం సెండ్ చేసుకుంటూ ఉంటాం కదా, దూరంగా ఉండే వ్యక్తులకి సెండ్ చేసుకుంటూ ఉంటాం అర్జెంట్ అయితే.
అవును అవును,
సో అలాంటి టైప్ ఆఫ్ data leak కాకుండా ఉండాలి అంటే
మిస్యూజ్ అవుతుంది ఖచ్చితంగా. అటువంటిది లీక్ కాకుండా ఉండాలి అనుకుంటే డిజిటల్గా ఎక్కడ కూడా అప్లోడ్ చేయొద్దు. అట్లా పాసిబుల్ లేదు ఇప్పుడున్న డిజిటల్ వరల్డ్లో, ఎక్కడ కూడా పాసిబుల్ లేదు. ఖచ్చితంగా 100% మనం ఇప్పుడున్న ట్రెండ్ అయితే ఖచ్చితంగా మొబైల్ వాడాల్సిందే, అన్ని సోషల్ మీడియా అకౌంట్స్ వాడాల్సిందే. సో అటువంటప్పుడు data leak కాకుండా, data breach జరగకుండా ఉండాలి అనడానికి 0% ఛాన్స్.
బట్ ఇప్పుడంతా డిజిటల్ వరల్డ్ కదా.
అవును, అది ఉంది కాబట్టి కాన్సిక్వెన్సెస్ కూడా ఆ విధంగా ఫేస్ చేయాల్సిందే అని చెప్తున్నా. దీనికి 0% మ్యామ్, అసలు 1% కూడా మనం సేఫ్గా ఉండాము, సేఫ్గా ఉంటున్నాము అనడానికి నో ఛాన్స్. ఖచ్చితంగా
అది ఓకే, పిక్స్ అంటే ఓకే, బట్ వీడియో కాల్స్ కూడా డేటాబేస్లో ఉంటుందా?
ఖచ్చితంగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ వాట్సాప్లో వాట్సాప్ అకౌంట్ డిలీట్ చేస్తే టోటల్ మా data అంతా వెళ్ళిపోయింది అనుకుంటారు. బట్ ప్రతి ఒక్కరి మొబైల్, ఈ మొబైల్లో వాట్సాప్ అకౌంట్ డిలీట్ చేసినా కూడా దీంట్లో ఫైల్ మేనేజర్లో కానీ, దీంట్లో స్టోరేజ్లో కానీ ఖచ్చితంగా వాట్సాప్ ఎన్క్రిప్ట్ data ఉంటుంది. ఆ ఎన్క్రిప్ట్ డేటాను డీక్రిప్ట్ చేసి టోటల్ యాక్సెస్ చేయవచ్చు. సో దీని ఈ ఫోన్ ఫోరెన్సిక్ పంపిస్తే ఇందులో ఎంతమంది ఫోన్స్, ఎంత అన్ని అకౌంట్స్ వాడారు, సోషల్ మీడియా అకౌంట్స్, అసలు ఎటువంటి యాప్స్ వాడారు, ఆ చాట్స్ ఏం చేశారు, డిలీట్ ఏం ఫొటోస్ డిలీట్ చేశారు, ఏం వీడియోస్ డిలీట్ చేశారు అన్న పూర్తి సమాచారం కూడా ఈ ఫోన్లో ఉంటుంది.
పిక్చర్ data ఉంటుంది, but video call data even.
video call data కూడా ఉంటుంది. WhatsApp even end to end encryption వాట్సాప్లో ఉంది. అటువంటి data కూడా డేటాబేస్లో ఉంటుంది. ఇది చాలా కాన్ఫిడెన్షియల్, బట్ ప్రతి ఒక్క కామన్ పీపుల్ ఎవరైనా అవేర్ అవ్వాలని చెప్పేసి ఈ మాట చెప్తున్నాను నేను. Video call, audio call, WhatsApp images ప్రతిదీ కూడా ఈజీగా చేయొచ్చు. ఇంతకుముందు మనం ఒక వాట్సాప్ మన మొబైల్ మాత్రమే లాగిన్ ఉండేది, బట్ ఇప్పుడు మన ఇష్టమైన మొబైల్లో లాగిన్ చేసుకోవచ్చు అది.
Yes.
సో ఈ విధంగా data leak వల్ల ఇటువంటి కాన్సిక్వెన్సెస్ ఖచ్చితంగా మనం ఫేస్ చేయాల్సిందే.
అండ్ కామన్ పీపుల్ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
First of all data leak అయిందా లేదా అని చెప్పేసి వెబ్సైట్స్ని చెక్ చేసుకోవాలి. Have a been bond లాంటి వెబ్సైట్స్ ఉన్నాయి, ఆ డేటాని చెక్ చేసుకోవాలి.
ఆ వెబ్సైట్ సెక్యూర్డ్గా ఉంటాయా?
అంటే data leak అయిందా లేదా అని చెప్పేసి చెప్పే వెబ్సైట్స్ అవి. అవన్నీ కూడా గవర్నమెంట్ వెబ్సైట్స్ అని అవి కాదు, థర్డ్ పార్టీ వెబ్సైట్సే. కాకపోతే జస్ట్ మన నెంబర్ మాత్రమే ఇస్తున్నాం అందులో. మన మొబైల్ నెంబర్ ఇస్తే
ఒక నెంబర్ నుంచి ఏమి లీక్ కాదా ఇన్ఫర్మేషన్?
ఖచ్చితంగా అవుతుంది. మన మొబైల్ నెంబర్ నుండి మన ఎన్ని జీమెయిల్స్ ఉన్నాయి, ఎన్ని ఫేస్బుక్ అకౌంట్స్ ఉన్నాయి, ఎన్ని ఇన్స్టాగ్రామ్ అకౌంట్స్ ఉన్నాయి, యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయా, స్నాప్చాట్స్ ఉన్నాయా, మన మొబైల్ నెంబర్తోని ఇంకేమైనా third party applications, social media applications అవి ఏమైనా ఉన్నాయా, మన లొకేషన్స్ ఏంటి, ర్యాపిడో, ఊబర్ లాంటిది ఏమైనా వాడుతున్నారా, వాడితే వాటి లొకేషన్స్ ఏంటి, ఇవన్నీ కూడా ఉంటాయి.
కానీ బట్ మన నెంబర్ ఇచ్చి అక్కడ ట్రస్టెడ్గా అక్కడ ఎలా చూసుకోగలం?
ఆ వెబ్సైట్
చూసుకోవచ్చు. ఎందుకంటే ఆల్రెడీ మనం చెక్ చేసుకునేదే మనం లీక్లో ఉన్నామా లేదా అని. సో మన మొబైల్ నెంబర్ ఖచ్చితంగా చెక్ చేసుకోవచ్చు. ఓన్లీ నెంబర్ ఇవ్వడం వల్ల నో ప్రాబ్లం, ఎందుకంటే ఎటువంటి క్రెడెన్షియల్స్ ఇవ్వడం లేదు, పాస్వర్డ్స్ లాంటివి కీవర్డ్స్ ఏమి ఇవ్వట్లేదు కాబట్టి నో ప్రాబ్లం. నెంబర్ కానీ మెయిల్ కానీ ఖచ్చితంగా ఇచ్చుకోవచ్చు.
అలాంటి వెబ్సైట్ జెన్యూనా కాదా అని ఎలా కనిపెడతారు?
Have I been pwned లాంటి వెబ్సైట్స్ అయితే కొన్ని జెన్యూనే ఉన్నాయి. సో మరీ ఇప్పుడు టోటల్గా చెక్ చేసుకునే వెబ్సైట్సే, మన సేఫ్ సైడ్ ఉన్నామా లేదా అని చెక్ చేసుకునే వెబ్సైట్స్ కూడా నో ప్రాబ్లం. అందులో డౌట్ పడాల్సిన అవసరం ఏం లేదు, చెక్ చేసుకోవచ్చు ఈజీగా. అండ్ ఇంకొకటి మెయిన్గా ఏంటంటే, ఒకవేళ మన data leak అయిందని మనం చూసుకున్నా, లేదా data leak అయిందని అనుమానం మనకున్నా కూడా, ఈ మొబైల్ ఫోన్లో వాడే స్క్రీన్ లాక్ నుండి ఇందులో వాడే సోషల్ మీడియా అకౌంట్స్, సో ఇంకేదైనా సరే మనం డైలీ యాక్టివిటీలో ఉండే ప్రతి అప్లికేషన్ని పాస్వర్డ్స్ చేంజ్ చేసుకోవాలి, 2 స్టెప్ వెరిఫికేషన్స్ ఎనేబుల్ చేసుకోవాలి. So security updates, mobile updates ఉంటాయి కదా, ఐఓఎస్లు కానీ ఆండ్రాయిడ్స్ కానీ, వాటిని అప్డేట్ చేసుకోవాలి. ప్రతి ఒక్క డిజిటల్గా మనం ఏం వాడుతున్నామో అది ప్రతిదీ సెట్టింగ్స్ చేంజ్ చేసుకోవడం, పాస్వర్డ్ చేంజ్ చేసుకోవడం
మెయిల్ పాస్వర్డ్ వాళ్ళ దగ్గర ఉంటే ఈవెన్ మెయిల్ పాస్వర్డ్తో అన్ని పాస్వర్డ్స్ చేంజ్ చేయొచ్చు, అప్లికేషన్ ఇన్స్టాగ్రామ్ కానీ.
ఎస్ ఈజీగా.
సో అప్పుడు ఎలా అలాంటి సందర్భాల్లో ఏం చేయాలి?
ఎస్, వాళ్ళు చేయడానికి ముందే మనం ఇప్పుడు data leak జరిగింది కాబట్టి వెంటనే ఇప్పుడే అన్ని సెక్యూరిటీ అప్డేట్స్ చేసుకుంటే బెటర్. వాళ్ళు చేశాక మనం చేయడానికి ఏమి ఉండదు. ఇక మన మొబైల్ నెంబర్స్, మన పిన్ నెంబర్స్ కానీ, మన అకౌంట్స్, క్రెడెన్షియల్స్ అన్నీ కూడా వాళ్ళు చేంజ్ చేసినాక చూస్తూ కూర్చోవడం తప్ప అక్కడ చేయడానికి ఏమి ఉండదు. ఎందుకంటే వాళ్ళకి కావాల్సింది వాళ్ళు యాక్సెస్ తీసుకుని చేసేస్తారు. సో మనం చేయడానికి ఏముండదు. అందుకే అది జరగడానికి ముందే మనం వెంటనే ఇప్పుడు ఒక data leak జరిగినా జరగకపోయినా కూడా ఒక 1 మంత్కు 15 డేస్కి ఒకసారి మనం సెక్యూరిటీ అప్డేట్స్ చేసుకోవాలి. చేసుకుంటేనే ఒక 10% సేఫ్లో ఉన్నట్టు. ఇన్ని చేసుకొని ఇన్ని రెస్ట్రిక్షన్స్తో మనం ఉంటేనే 10% సేఫ్గా ఉన్నట్టు. ఈ 10% రెస్ట్రిక్షన్స్ కూడా లేకపోతే జీరో.
డాక్యుమెంట్స్ అవన్నీ సాఫ్ట్ కాపీలోనే ఇప్పుడు సెండ్ చేసుకుంటూ ఉన్నారు, వాటిని ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలంటారు?
ఎస్, ప్రొటెక్షన్ అన్న పదానికి ఈ డిజిటల్ వరల్డ్లో ఇంకొక 100 years వరకు కూడా ఎటువంటి ప్రైవసీ లేదు అని యాజ్ ఏ ఎథికల్ హ్యాకర్గా నేను చెప్పేస్తున్నా. ప్రొటెక్షన్ అనే వర్డే వాడకూడదని నేను చెప్తున్నాను. ఎందుకంటే ఖచ్చితంగా everything in social media, everything in digital కాబట్టి సేఫ్టీ, ప్రైవసీ, ప్రొటెక్షన్ అన్న పదాలకు ఇక్కడ అసలు అర్థమే లేదు. అది ఎంత గొప్ప వాళ్ళైనా సరే, పోలీస్ డిపార్ట్మెంట్ సరే, నువ్వు సేఫ్గా ఉన్నావు, ఆ ప్రొటెక్షన్లో ఉన్న ప్రైవసీ ఉంది నీకు అని అంటే అది అబద్ధం అని చెప్పుకోవాలి. ఎందుకంటే 100% చెప్పగలుగుతాను నేను. ఖచ్చితంగా ఒక సైబర్ క్రిమినల్ లేదా ఒక బ్లాక్ హ్యాట్ హ్యాకర్ వాళ్ళు ఒక టీమ్గా ఏర్పడి ఒకరి మీద అటాక్ చేయాలి. It means ఒకరి ఆర్గనైజేషన్ కానీ, వెబ్సైట్ కానీ, ఒకరి ఫోన్ కానీ, కంప్యూటర్ కానీ అనుకుంటే ఈ డిజిటల్ వరల్డ్లో 100% సక్సెస్ఫుల్గా హ్యాక్ చేయొచ్చు.
సో ఒక కామన్ మ్యాన్కి ఎలాంటి సజెషన్స్ ఇస్తారు లాస్ట్ అండ్ ఫైనల్గా?
కామన్ మ్యాన్స్కి సజెషన్స్ అంటే నాలాంటి వాళ్ళు చెప్పేది ఏముంటుందంటే టోటల్ సోషల్ మీడియాస్ అన్నిటిని కూడా ఏవి వాడకని చెప్తారు. బట్ ఇప్పుడున్న ట్రెండ్ ఏంటంటే ఖచ్చితంగా అది అవసరం. అది ఇప్పుడున్న టెక్నికల్ టోటల్గా కూడా ప్రతి ఒక్క కామన్ మ్యాన్కి అవసరం కాబట్టి వాడాల్సిందే. నా అలాంటి వాళ్ళు ఎవరు చెప్పినా కూడా వినరు. కానీ సో పోలీస్ డిపార్ట్మెంట్ కూడా టోటల్గా మీ ఇన్స్టాగ్రామ్స్ కానీ ఏ సోషల్ మీడియా అకౌంట్స్ వాడినా కూడా చాలా జాగ్రత్తగా మీ యూజర్ ఐడి పాస్వర్డ్స్ మీ దగ్గరనే ఉండాలి, సెక్యూరిటీ అప్డేట్స్ చేసుకోవాలి. సో పర్సనల్ ఇన్ఫర్మేషన్ కూడా సోషల్ మీడియాలో ఇవ్వకూడదు. సోషల్ మీడియాలో కాదు, డిజిటల్ వరల్డ్లో ఇంటర్నెట్లో ఏ యాక్టివిటీ చేసినా కూడా చాలా జాగ్రత్తగా చేయాలి. ఇంటర్నెట్ యాక్టివిటీ మొత్తంలో ఏం పోస్ట్ చేస్తున్నాం, మనం ఏం చూస్తున్నాం, మనం ఎటువంటి యాక్టివిటీ చేస్తున్నాం అనేది చాలా జాగ్రత్తగా చూసుకుంటే సరిపోతుంది. మెయిన్లీ ఒక కామన్ పీపుల్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే పర్సనల్ ఇన్ఫర్మేషన్ 1% కూడా సోషల్ మీడియాలో ఇవ్వకూడదు. ఒకవేళ ఇచ్చినట్టయితే ఇప్పుడు కాకుండా ఇంకెప్పుడు కూడా ఖచ్చితంగా వాళ్ళ ప్రైవసీకి డిస్టర్బెన్స్ అవుతుంది.
అది ఓకే. అది ఓకే. కొంచెం కొద్దిపాటి చదువులున్న వాళ్ళకి అర్థమవుతుంది. ఏ 10థో ఏ ఇంటరో చదువుకున్న వాళ్ళకి నోటిఫికేషన్స్ వచ్చినా అది అర్థమవుతుంది దేనికి సంబంధించి వచ్చినాయి అని.
ఓకే. అవును.
సో ఇప్పుడున్న యుగంలో అందరూ స్మార్ట్ ఫోన్స్ వాడుతున్నారు.
అవును.
సో చాలా మందికి even first class, second class ఇలా చదువుకున్న వాళ్ళకి కూడా ఫోన్స్ ఉన్నాయి, స్మార్ట్ ఫోన్స్.
ఎస్.
సో వాళ్ళకి ఈజీగా అర్థమవుతుంది స్మార్ట్ ఫోన్ ఎలా, అప్లికేషన్ ఎలా వర్క్ అవుతుంది, ఎలా ఫొటోస్ సెండ్ చేసుకోవాలి అనేసి చాలా ఈజీగా అర్థమవుతుంది అందరికీ.
ఎస్.
సో వాళ్ళు సెండ్ చేసుకుంటూ ఉంటారు. వాళ్ళకి ఎలాంటి జాగ్రత్తలు చెప్తారు?
యాక్టివిటీ ఇది కూడా మీరు చెప్పింది కూడా ఇప్పుడు యాక్టివిటీ సోషల్ మీడియా యాక్టివిటీ చేసేటప్పుడు జాగ్రత్తగా చేయడం మీన్స్ ఏంటంటే ఎవరికి పంపిస్తున్నాం, మనకు తెలిసిన వాళ్ళ కాదా, సో ఎవరో వాట్సాప్ డీపీ పెట్టుకొని వాళ్ళు అడగగానే మనం ఏదైనా షేర్ చేస్తున్నామా, కన్ఫర్మేషన్ ఏదైనా యాక్టివిటీ చేసేటప్పుడు అవతల వ్యక్తి ఉన్న వ్యక్తి మనం అనుకున్న వ్యక్తా కాదా అని చెప్పేసి కన్ఫర్మేషన్ చేసుకోవాలి. కన్ఫర్మేషన్ చేసుకున్న తర్వాత కూడా ఆన్లైన్లో కాకుండా ఏదైనా ఫిజికల్గా ఇస్తే బెటర్. డాక్యుమెంట్స్ కానివ్వండి, ఇంకేదైనా సరే, ఎవరైనా అంటే కాల్ చేసి నేను ప్రమాదంలో ఉన్న డబ్బులు పంపండి అటువంటి కాల్స్ వచ్చినప్పుడు కూడా కన్ఫర్మేషన్ ప్రతి యాక్టివిటీకి అవతల వ్యక్తి కన్ఫర్మేషన్ చేసుకున్న తర్వాతనే ఇవ్వాలి. పర్సనల్ ఇన్ఫర్మేషన్ కూడా ఏది ఇవ్వకపోతే కామన్ పీపుల్ ఒక 20% వరకు సేఫ్గా ఉండొచ్చు. అంతే.
Thank you so much అండి. మీ వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్స్ మా వ్యూవర్స్కి ఎంతో యూజ్ అవుతుంది. అండ్ ఇలాంటి ఎంతో ఇన్ఫర్మేషన్ మళ్ళీ ఇంకో ప్రోగ్రామ్స్ చేయాలని కోరుకుంటున్నాం. Thank you so much అండి.
Thank you. ఖచ్చితంగా.
చూసారు కదా, ఇది వాళ్ళ Techno talks. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. Until then keep watching Swatantra TV.